హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. సింపుల్గా కీలకమైన అంశాలను అనలైజ్ చేస్తాను, చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. ప్రతి లైక్ కూడా ఇంపార్టెంటే. మనకి నిన్న అమరావతిలో 25 బ్యాంకులు అండ్ ఆర్థిక సంస్థల ప్రధాన కార్యాలయాలు శంకుస్థాపన జరిగింది. దీనికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అండ్ సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అండ్ అధికారులు, మంత్రులు అందరూ పాల్గొన్నారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు బలమైన మద్దతు ఇస్తాము, ప్రధాని మోదీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక బలాన్ని బ్యాంకులు కూడా అర్థం చేసుకోవాలి, అమరావతికి ఆంధ్రప్రదేశ్కు అండగా నిలవాలి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దిశానిర్దేశం. సీఎం రాయలసీమ ఉద్యాన హబ్ ప్రణాళిక బాగుందని ప్రశంస. 40,000 కోట్లతో సీఎం చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ జిల్లాలు అండ్ ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని కలుపుతూ ఒక ప్రణాళిక రూపొందించారు కదా, సో అది బాగుంది, అది చదివానని చెప్పి నిన్న నిర్మలా సీతారామన్ గారు అన్నారు. బ్యాంకులు, బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాలకు నిన్న శంకుస్థాపన జరిగిందనమాట. అలాగే అమరావతి అభివృద్ధి అన్స్టాపబుల్, 2028 నాటికి ఒక స్థాయికి తీసుకువస్తాం, కేంద్ర సహకారంతో ఏపీ దేశానికి వెన్నెముక అవుతుంది. అమరావతి రైతులకు మూలధన రాబడి పన్నుపై రాయితీ కొనసాగించాలి. పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టుతో ఇతర రాష్ట్రాలకు సంబంధం లేదు, ముఖ్యమంత్రి చంద్రబాబు. సో అలాగే అదే కార్యక్రమంలో అమరావతి దేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికి వెన్నెముక అవుతుంది, అమరావతి ఆంధ్రప్రదేశ్కి వెన్నెముక అవుతుంది అని చెప్తూ పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టుల విషయంలో ఇతర రాష్ట్రాలకు సంబంధం లేదు అని పునరుద్ఘాటించారు. అలాగే అమరావతి ఇదో ఆర్థిక శక్తి అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. సో ఈ అంశాలు ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కూడా ఇదొకటి. అలాగే అమరావతి రాజధాని కోసం 16,166 భూములను అదనంగా సమీకరించాలి, అంటే రెండో విడత 16,666 ఎకరాల భూములను సమీకరించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అంతర్జాతీయ క్రీడా నగరం, inner ring road, railway station నిర్మాణం కోసం ఈ మేరకు అవసరమవుతుంది అని నిన్న మంత్రివర్గంలో నిర్ణయం తీసుకొని ఏ గ్రామాల పరిధిలో ఏ భూమి, ఎంత భూమి అనేది కూడా రాసుకొచ్చారు. వైకుంఠపురం, అందులో పట్టా భూమి ఎంత, అసైన్డ్ భూమి ఎంత, ప్రభుత్వ భూమి ఎంత మొత్తం. అలాగే పెదమద్దూరు పట్టా భూమి, ప్రభుత్వ భూమి లెక్క, అలా మొత్తం పెదపరిమి, హరిశ్చంద్రపురం, వడ్డమాను, కర్లపూడి, ఎండ్రాయి, ఇలా ఈ 7 గ్రామాల పరిధిలో కూడా 16,666 ఎకరాలు తీసుకుంటాము. అందులో ప్రభుత్వ భూమి ఒక 3,828 ఎకరాలు, అసైన్డ్ భూమి 104 ఎకరాలు, మొత్తం కలిపి 20,494 ఎకరాలు అని ప్రభుత్వం నిర్ధారించింది. నిన్న మంత్రివర్గంలో కూడా ఆమోదించారు.
ఈ రెండు అత్యంత కీలకమైన అంశాలుగా ఉన్నాయి. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా ఈ రెండు అంశాలు బ్యానర్గా వేశారు. ఇదిగోండి, అమరావతిలో ఆర్థిక నగరం, బాబు సంకల్పం, మోదీ సహకారం, ఒకే రోజు 15 ఆర్థిక సంస్థలకు శంకుస్థాపన. ఇలా జరగడం దేశంలో ఇదే ప్రథమం. అమరావతి పునఃప్రారంభం బ్రహ్మయజ్ఞం, చంద్రబాబు సారథ్యంలో బలమైన రాజధాని. అందుకు అనుగుణంగానే రాష్ట్రంలో బ్యాంకింగ్, రాష్ట్ర ఆలోచనల సాకారానికి చేయూతనివ్వాలి. నాడు హైదరాబాద్లో, నేడు అమరావతిలో చంద్రబాబు చేతుల మీదుగానే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఒకే చోట కొలువుదేరనున్న 13 బ్యాంకులు. యాక్చువల్లీ ఒకే చోట అన్ని బ్యాంకుల హెడ్ ఆఫీసులు ఉండడం అనేది అరుదండి. ఈవెన్ ముంబైలో కూడా అలా లేదు. ముంబైలో కూడా ఒకే ప్రాంతంలో అన్ని బ్యాంకులు ప్రధాన కార్యాలయాలు ఉండవు. హైదరాబాద్లో కూడా అలా లేవు, బెంగళూరులో అలా లేవు. కానీ అమరావతిలో మాత్రం ఒకే చోట అన్ని కేంద్ర ప్రభుత్వ రంగ అనుబంధ బ్యాంకులన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. అలాగే ఎల్ఐసి ఆఫీసు, బీమా సంస్థల ఆఫీసులు కూడా అక్కడే ఉంటాయి. అలాగే 16,666 ఎకరాల సేకరణకు సంబంధించి ఇక్కడ కూడా వేశారు. అండ్ అవి ప్రభుత్వ వైద్య కళాశాలలే, పీపీపీ నిర్వహణలో ఉన్నా సరే సర్కారు పేరుతోనే ఉంటాయి. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కీలక తీర్మానం. సో ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, వాటిని పీపీపీకి ఇచ్చాము అంటే అదేమి ప్రైవేటీకరణ చేయడం కాదు. 100% ప్రైవేటు వాళ్ళ గుప్పెట్లో అవేమీ పెట్టము, అవి గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటాయి, నియంత్రణ అంతా కూడా ప్రభుత్వంలోనే ఉంటాయి. అండ్ ప్రభుత్వ వైద్య కళాశాలలుగానే వాటిని పిలుస్తాము. నియంత్రణ ప్రభుత్వానిది, నిర్వహణ ప్రైవేట్ యాజమాన్యాలది. సో అందులో ఉన్న పడకలను షేర్ చేసుకుంటాము, అందులో ఉండే సీట్లు షేర్ చేసుకుంటాము, దానివల్ల పేదలకు ఎవరికీ నష్టం రాదు అని ప్రభుత్వం చాలా స్పష్టంగా నిన్న మంత్రివర్గంలో తీర్మానించారు. ఆ కాలేజీలకు ఇచ్చిన భూములు ఇతర అవసరాలకు వాడకూడదు. 625 పడకల ఆసుపత్రి ఉండాలి. 150 యూజీ, 24 పీజీ సీట్లతో కళాశాల వసతి గృహాలు, ప్రైవేట్ ఆయుష్ ఆసుపత్రికి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. పోలవరంలో 542 కోట్లతో మరిన్ని పనులు, ప్రైవేట్ నిర్వహణకు ఫైబర్ నెట్, క్యాబినెట్ భేటీలో నిర్ణయాలు అని అది ఒకటి. సో ఈ అంశాలు కీలకంగా వేశారు ఈవెన్ ఆంధ్రజ్యోతి ఈనాడులో. ఇక పిన్నెల్లి సోదరులకు నిన్న సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలిందండి. అక్కడ మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో గుండ్లపాడుకు చెందిన ఇద్దరిని హతమార్చారు అనే కేసులో మే 24వ తేదీన, ఈ ఏడాది మే 24వ తేదీన జె వెంకటేశ్వర్లు, జె కోటేశ్వరరావు అనే వాళ్ళ ఆ కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అండ్ ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు వీళ్ళిద్దరూ సుప్రీంకోర్టులోకి వెళ్ళారు ముందస్తు బెయిల్ కోసం. వాళ్ళు ముందస్తు బెయిల్ పిటిషన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. గతంలో ఇచ్చిన మధ్యంతర ఉపశమనం కూడా రద్దు, 2 వారాల్లోగా లొంగిపోవాలని ఆదేశం. పోలీసు వ్యవస్థ నిందితులకు అండగా ఉండబోదని వ్యాఖ్య. శక్తిమంతులైన మిమ్మల్ని అరెస్ట్ చేయరని మీకు తెలుసు, అలాంటప్పుడు లొంగుబాటుకు గడువెందుకు అంటూ తీవ్ర ఆక్షేపణ. సో వాళ్లకు ఊహించినటువంటి ఎదురుదెబ్బ ఇది. గతంలో మధ్యంతర బెయిల్ ఇచ్చారు, కానీ ఇప్పుడు దాన్ని కూడా రద్దు చేసి లొంగిపోవాల్సిందే ఖచ్చితంగా, మీరు తప్పు చేశారు, దీనిలో మేము జోక్యం చేసుకోము అని ముందస్తు బెయిల్ను కూడా నిరాకరించిందనమాట సుప్రీంకోర్టు. సో ఇది పాపం వాళ్ళకి చాలా ఎదురు దెబ్బ, ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిందే.
ఇది పెద్ద కేసు కాబట్టి అరెస్ట్ అయితే అంత ఈజీగా బెయిల్ కూడా రాదు. మినిమం ఒక 2-3 నెలలైనా లోపల ఉండాల్సి వస్తుంది ఇద్దరు అన్నదమ్ములు. ఆ కేసులో వాళ్ళు A5గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, A6గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, A7గా పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఉన్నారనమాట. సో అది కేసు. ఇక పరకామణి కేసులో వైవి సుబ్బారెడ్డి విచారణ గంటన్నర పాటు ప్రశ్నించిన సిఐడి. నా హయాంలోనే జరిగినందున నా విచారణకు పిలిచామన్నారు విలేకరులతో సుబ్బారెడ్డి. సో వైవి సుబ్బారెడ్డి గారిని పరకామణి చోరీ కేసులో నిన్న విచారణకు పిలిచారు. ఆ విచారణ కూడా పెద్ద ఎక్కువ టైం ఏమీ లేదండి, జస్ట్ ఒక 1 అవర్ 2 అవర్స్ అనుకుంటా. ఇదిగోండి, ఇలా వచ్చి అలా వెళ్ళి. పరకామణి కేసులో సిఐడి విచారణకు హాజరైన వైవి సుబ్బారెడ్డి 2 గంటల్లో ముగిసిన విచారణ. తాను చైర్మన్గా ఉన్నప్పుడు చోరీ జరిగినా ఇన్నాళ్లకు బయటపడిందని వైవి. ఎవరు దాచిపెట్టారో తేల్చాలని వ్యాఖ్య. సో తాను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా జరిగింది, అప్పుడు ఎవరు దాచిపెట్టారో తెలియదని ఆయన వ్యాఖ్యానించారు. అది చూడొచ్చు. ఇక 50,000 మందికి క్వాంటమ్ శిక్షణ అంటండి. 500కే ఫౌండేషన్ కోర్సు, ప్రతిభ కనబరిచిన 3,000 మందికి ఫేజ్ 2 కోర్సు ఉచితం. వైజర్ క్యూబిటెక్ సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. డిసెంబర్ 8 నుంచి కోర్సు ప్రారంభం, ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. బాగుందండి. సో ఇప్పుడు మనకి రాష్ట్రానికి క్వాంటమ్ టాలెంట్ హబ్గా వస్తుంది కదా, అమరావతికి వివిధ సంస్థలు క్వాంటమ్ కంప్యూటింగ్ పెడుతున్నాయి కదా. సో దీనిలో ఉద్యోగాలు సాధించేందుకు బీటెక్ గ్రాడ్యుయేట్లకు ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. ప్రభుత్వమే 500 రూపాయలు చెల్లిస్తే చాలు, ఎవరైనా 50,000 మంది క్వాంటమ్ శిక్షణ ఇచ్చి అందులో ప్రతిభ కనిపిస్తే సెకండ్ ఫేజ్ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకునే అవకాశం అనమాట. రాష్ట్రాన్ని క్వాంటమ్ టాలెంట్ హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభిస్తోంది. అమరావతి క్వాంటమ్ మిషన్లో భాగంగా 50,000 మందికి క్వాంటమ్ టెక్నాలజీపై శిక్షణ ఇవ్వనుంది. అమెరికాలోని WISER, the Washington Institute for STEM and Entrepreneurship and రీసెర్చ్లో, హైదరాబాద్లోని క్యూబీటెక్ స్మార్ట్ సొల్యూషన్స్ సంస్థలు సంయుక్తంగా ఈ శిక్షణ ఇవ్వనున్నాయి. ఇటీవల విశాఖలో జరిగిన పెట్టుబడిదారుల సదస్సులో ఆ సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుందన్నమాట. బాగుంది, ఇది ఒక మంచి అవకాశం, ఇది చూడొచ్చు. తర్వాత ఇక ఇతర అంశాలకు ఒకసారి మనం చూసుకుంటే అన్నీ యాడ్లే ఎక్కువ కదా. సో వెనక వాయిస్లు మీరేం పట్టించుకోవద్దు, మా వాళ్ళు, నేను ఒక ఫ్యామిలీ ఈవెంట్లో ఫంక్షన్లో ఉన్నాను, రకరకాల హడావుడి ఉంటుంది. సోంపేటలో ఉన్నాను నేను ఇప్పుడు యాక్చువల్లీ. ఇక కేసుల విచారణ ముందుకు సాగకపోవడానికి మీరే కారణం, వైవి సుబ్బారెడ్డి పిటిషన్లో సుప్రీంకోర్టు వ్యాఖ్య. గతంలో 2011-12 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసుల్లో వైవి సుబ్బారెడ్డి గారు కూడా కొన్నింటిలో ఉన్నారు. సో ఆయన డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు వేస్తూ వస్తున్నారు. సో అందుకని సుప్రీంకోర్టు ఆయన మీద నిన్న ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు మీరు డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు వేస్తున్నారు, సో మీ వలన కేసుల విచారణ ఆలస్యం అవుతోంది అని చెప్పి ఆయనకు సుప్రీంకోర్టు ఒక రకంగా మందలించింది.
రోడ్డు ప్రమాదంలో ఎన్ఆర్ఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి, కంపెనీ ఎండీకి గాయాలు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై ఎన్టీఆర్ జిల్లా నందిగామ శివారు అనాసాగరం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో NRI software engineer Cherukuri Chandrasekhar మరణించారంట. హైదరాబాద్ నుంచి విజయవాడకు 2.5 కోట్ల విలువ చేసే కారులో వస్తుండగా ఈ ఘటన జరిగింది. పోలీసుల కథనం ప్రకారం వాళ్ళు చూడండి, అంత మంచి కారు, అంత పెద్ద కారులో వస్తున్నా సరే ఫ్లైఓవర్ పైకి వాళ్ళు వచ్చారు. ఆ సమయంలో ఎదురుగా ఉన్న విజయవాడ వైపు సిమెంట్ లారీ వేగంగా వెళ్తుండగా దాని టైర్ పేలింది. దాంతో ఒక్కసారిగా ఎడమవైపు రావడంతో వెనక వస్తున్న కారు లారీని ఢీకొట్టింది. అదండి, లారీ స్పీడ్గా వెళ్తున్నప్పుడు దాని టైర్ పేలడంతో లారీ పక్కకి వెళ్ళింది. అప్పుడు ఇంకా కారు కంట్రోల్ అవ్వక లారీని గుద్దేసింది. ఇక ఖాళీ స్థలంపై 50% పన్ను మినహాయింపంట. పుర నగరపాలక సంస్థల్లో నిర్మాణాలు చేపట్టే కాలానికి వర్తింపు. ప్రభుత్వ నియంత్రణలోకి ప్రైవేట్ ఆయుష్ ఆసుపత్రులు. మంత్రివర్గ నిర్ణయాలు. ఒకే చోట చేనేత హస్తకళలు, జీసీసీ ఉత్పత్తుల అమ్మకాలు. తొలి విడతగా 5 నగరాల్లో వాణిజ్య సముదాయాలు. మంత్రి సవిత. ఎన్ఎంసీ ప్రమాణాల ప్రకారమే వైద్య కళాశాలలకు భూమి. పీపీపీ విధానంలో నిర్మాణంపై కీలక సవరణలు. మంత్రివర్గ నిర్ణయాన్ని వెల్లడించిన మంత్రి పార్థసారథి. ఎన్ఎంసీ నిబంధనల ప్రకారమే వైద్య కళాశాలలకు భూమి ఇచ్చాము. సో అలాగే పీపీపీ విధానంలో నిర్మాణంపై కీలక సవరణలు చేశారు నిన్న. అంటే ఆ భూమి మీద ఎవరికీ హక్కు ఉండదు, ఆ భూములు కేవలం మెడికల్ కాలేజీల కోసమే వాడాలి, ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి అని ఇచ్చారు. అలాగే ఈ పరకామణి కేసులో సుబ్రహ్మణ్యాన్ని, టీటీడీ జిఎం సుబ్రహ్మణ్యం గారిని సిట్ అరెస్ట్ చేసింది కదా. ఆయనకి అరెస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఆయన కల్తీ నెయ్యి వస్తుంది అని తెలిసినా సరే, బోలేబాబా డైరీ వాళ్ళు కల్తీ నెయ్యి ఇస్తున్నారని తెలిసినా సరే, వాళ్ళ దగ్గర నుంచి 3.5 లక్షలు లంచం తీసుకొని, ఒక వెండి ప్లేటు అండ్ ఒక స్మార్ట్ ఫోన్ లంచం తీసుకొని ఆయన కల్తీ నెయ్యిని వదిలేశాడంట. అంటే డైరీ అధికారులతో కలిసి, డైరీ వాళ్ళతో కలిసి కుట్ర పన్ని టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరాలో ఇతని పాత్ర ఉంది. 3.5 లక్షల నగదు లంచం తీసుకున్నాడు, వెండి ప్లేటు అండ్ ఫోను లంచంగా తీసుకున్నాడు ఆయన. దానికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి నిన్న సిట్ నిర్ధారించింది రిమాండ్ రిపోర్ట్లో. ఇక అమరావతి అభివృద్ధి అన్స్టాపబుల్ అని అమరావతిలో జరిగిన కార్యక్రమాన్ని ఇక్కడ వేశారు ఈ పేజీలో. సో మంత్రి సంధ్యారాణి అనధికార పిఏ సతీష్ తొలగింపు, అతడిపై కేసు నమోదు చేయాలని ఆదేశించిన సీఎంఓ. ఇంత గొడవ అయ్యి వారం రోజుల పాటు రచ్చ జరిగితే అప్పుడు అతని మీద కేసు అంట, తొలగింపు అంట. ముందే అలర్ట్ అవ్వాలి కదా. ఒక మహిళా మంత్రి అయ్యి ఉండి ఒక మహిళకు సంబంధించి ఆయన అలా వేధిస్తున్నప్పుడు ఇమీడియట్గా తొలగించాలి కదా. సీఎంఓ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఇక అంతులేని భూదాహం. రాజధానిలో రెండో విడత 7 గ్రామాల్లో 20,494.57 ఎకరాల భూ సమీకరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్. బినామీ భూముల ధరలు పెంచుకోవడం, నిర్మాణ పనుల్లో కమిషన్ల వసూలే అజెండా.
2015లో రాజధాని నిర్మాణానికి తొలి విడత 53,748 ఎకరాల భూ సమీకరణ. భవనాలు, వసతులు, రైతుల ప్లాట్లకు పోగా ఇంకా 8,250 ఎకరాలు మిగులుతుందని చంద్రబాబు. ఆ భూమిని అమ్మగా వచ్చే నిధులతో నిర్మాణం, అదో సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటూ గొప్పలు. కానీ ఇప్పుడు అదనంగా భూ సమీకరిస్తున్నారు, అదనంగా రకరకాల సిటీలు కడుతున్నారు అని ఆ రైతులను రెచ్చగొట్టేలాగా ఒక వార్త రాశారు. అయితే ఒకటి నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే, భూములు తీసుకుంటే తీసుకున్నారు కానీ న్యాయం జరగాలి, జాప్యం జరగకూడదు, మిస్యూజ్ అవ్వకూడదు. బినామీలతో ఎవరెవరి దగ్గర అయితే భూములు ఉన్నాయో, ఇందులో ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే గారు, ఒక అధికార పార్టీకి చెందిన రాజధాని ప్రాంతానికి చెందిన ఒక ఎమ్మెల్యే గారు కూటమి గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే భారీగా భూములు కొన్నారు. ఆ భూములే ఇప్పుడు అమరావతి ల్యాండ్ పూలింగ్కి ఇచ్చేస్తున్నారు. సో ఆయన లబ్ధి పొందుతున్నారు బినామీ పేర్లతో అని ఒక ఆరోపణలు ఉన్నాయి కొంతమంది మీద. అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది ఇప్పుడు అనే ఆరోపణలు అయితే ఉన్నాయి. అధికార పార్టీకి చెందిన ఒక ఇద్దరు ముగ్గురు ముందుగానే భూములు కొనుక్కున్నారు, వాళ్ళ భూములనే ఇప్పుడు అమరావతిలోకి తీసుకొని వాళ్ళకి ఎక్కువ లబ్ధి చేకూరుస్తున్నారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. అప్పట్లో తక్కువ రేటుకు భూములు కొన్నారని. ఇక బాబు క్రెడిట్ చౌర్యం కేబినెట్ సాక్షిగా బట్టబయలు. విశాఖ అదానీ డేటా సెంటర్కు 450 ఎకరాల కేటాయింపు. అదానీ గూగుల్ నోటిఫైడ్ పార్ట్నర్గా గుర్తిస్తూ మంత్రివర్గం ఆమోదం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుందని సంకుచిత బుద్ధితో కప్పిపుచ్చిన బాబు. కొంచెం కూడా ఆలోచన ఉండదు, సిగ్గు ఉండదు, లజ్జ ఉండదు. అసలు అదానీ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కి రావడానికి 2018లో ఒప్పందం చేసుకున్నారు, 2019లో ఒప్పందం చేసుకున్నారు, 2019 ఫిబ్రవరి 15వ తేదీన శంకుస్థాపన కూడా చేశారు. దానికి వైసీపీకి సంబంధం లేదు యాక్చువల్గా. కానీ పిచ్చి రాతలు పిచ్చివన్నీ ఉంటాయన్నమాట. ఇక దేశంలో సాంస్కృతిక పునరుజ్జీవం, ప్రజలు ఐక్యంగా ఉంటేనే వికసిత భారత్ సాధ్యం, మోదీ. గోవాలో 77 అడుగుల ఎత్తైన శ్రీరాముడి విగ్రహం ఆవిష్కరణ. సుదర్శన చక్రతో శత్రునాశనం, బెదిరింపులు దాడులకు నవభారత్ లొంగదు ప్రధాని. దేశ రక్షణ కోసం ఎంత దూరమైనా వెళ్తాం. ఉడిపిలో 1,00,000 కంఠ గీతాపారాయణంలో పాల్గొన్న మోదీ. లడ్డూ పరకామణిపై రాజకీయం తగదు. పరకామణి వ్యవహారంలో నిందితులపై చర్యలు తీసుకోవాలి. సిఐడి విచారణకు పూర్తిగా సహకరించే మనోభావాలకు సంబంధించి అంశాలను రాజకీయ సమస్యలుగా మారుస్తున్నారు. ఆలయ పవిత్రతను కాపాడాలి. రాజ్యసభ సభ్యుడు, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. మధ్యాహ్న భోజనం వికటించి ప్రొద్దుటూరులో 11 మంది విద్యార్థులకు అస్వస్థత అంటండి. యాక్చువల్గా అక్కడ ఫుడ్ క్వాలిటీ ఉండదని ఎప్పటి నుంచి విద్యార్థులు కంప్లైంట్ చేస్తున్నా అక్కడ హెచ్ఎం పట్టించుకోవట్లేదంట. అండ్ అక్కడ వంట చేసే వాళ్ళు కూడా అక్కడ సరుకులు నాణ్యత లేనివి కొని తక్కువ రేటుకు కొని అక్కడ వండుతున్నారు అనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. మధ్యాహ్న భోజనంలో ఈ కక్కుర్తి పడడం వల్ల విద్యార్థుల ప్రాణాల మీదకి వస్తుంది. ప్రభుత్వం కొంచెం చూసుకోవాలి. ఇక బంగారు ఆర్బీకేలు, వైఎస్ జగన్ రైతు భరోసా కేంద్రాలకు అంతర్జాతీయ గుర్తింపు. బెస్ట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్ యూనివర్సిటీ రైతు భరోసా కేంద్రాలపై ఆ వర్సిటీ విద్యార్థి నిరోష అధ్యయనం, ప్రత్యేక ప్రాజెక్టుగా ప్రెజెంటేషన్. నిరోషాను వరించిన బంగారు పథకం. జగనన్న విదేశీ విద్యా దీవెన ద్వారా నిరోష విద్యాభ్యాసం. గోల్డ్ మెడల్ను వైఎస్ జగన్కు అంకితం ఇచ్చిన బంగారు తల్లి. ఓహో, ఇదేదో వైసీపీ గేమ్లా ఉంది, వైసీపీ ఆర్టిస్ట్లా ఉంది.
ఆమె రైతు భరోసా కేంద్రాల మీద అధ్యయనం చేయడం, అక్కడ ప్రజెంటేషన్ చేయడం, సో జగనన్న విదేశీ విద్య ద్వారా ఆమె అక్కడ చదువుకోవడం అంటే లింక్స్ టు వైసీపీ అనమాట. ఇక టీడీపీ నేత కల్తీ మద్యం దుకాణం, శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి PR wine షాప్లో నీళ్లు కలిపి విక్రయాలు, నీళ్లు కలిపిన 10.88 లీటర్ల మద్యం పట్టివేత, షాప్ యజమాని శ్రీముఖలింగం టీడీపీ ఎమ్మెల్యే కూన అనుచరుడు. షాప్ యజమాని ముఖలింగమా? అతని పేరు ముఖలింగం, టీడీపీ ఎమ్మెల్యే కూన అనుచరుడు అంట. కల్తీ మద్యం అమ్ముతున్నట్లుగా తీవ్ర స్థాయిలో ఆరోపణలు, ఎవరైనా ప్రశ్నిస్తే ఇది ఎమ్మెల్యే షాప్ అంటూ దబాయింపు. తాజా కల్తీ ఉదంతంలో ఓనర్పై కాక సేల్స్ మ్యాన్లపై కేసు నమోదు. సో ఇది టీడీపీ బరితెగింపు ఎక్కువైపోయింది. గవర్నమెంట్ వచ్చాక ఎమ్మెల్యేలు కల్తీ మద్యం ఏంటి, ఇసుక అసలు ఎక్కడా తగ్గట్లేదు, ఎక్కడా తగ్గట్లే. గవర్నమెంట్ను ముంచేస్తారు వీళ్ళు ఈ ఎమ్మెల్యేలు అందరూ కలిపి. సరే, ఎనీవే ఇవి అంశాలు అనమాట. అన్ని అంశాలు ఆల్మోస్ట్ చెప్పుకున్నాం. మంత్రి చెబితే మాకేంటని రిజిస్ట్రేషన్ శాఖలో బరితెగింపు పోస్టింగు, మంత్రి స్పెషల్ సిఎస్ను కాదని నియామకం, హైకోర్టు ఉత్తర్వులకు వక్రభాష్యం, రేణిగుంట సబ్ రిజిస్ట్రార్పై తీవ్ర ఆరోపణలు, విచారణ చేసి సస్పెండ్ చేసిన ప్రభుత్వం, హైకోర్టుకు వెళ్లి ఊరట పొందిన అధికారి మళ్లీ రేణిగుంటలోనే పోస్టింగ్కు పావులు. అబ్బా, రేణిగుంటలో పనిచేస్తూ సస్పెండ్ అయితే మళ్ళీ రేణిగుంటలోనే పోస్టింగ్ కోసం ఇతను పావులు కదుపుతున్నాడంటే చూడండి. <laughs> సో ప్రభుత్వానికి తెలియకుండా, మంత్రులకు సంబంధం లేకుండా కొన్ని జరుగుతున్నాయి. అధికారులు అంతా అధికారులు నడిపిస్తున్నారు. ఇక ఇరుముణ్ణి విమానంలో తీసుకెళ్ళొచ్చంటండి. అయ్యప్ప భక్తులకు పౌర విమాన శాఖ శుభవార్త. క్యాబిన్ బ్యాగేజీ కింద అనుమతించేందుకు ఓకే. జనవరి 20 వరకే వెసులుబాటు. సో అయ్యప్ప మాల వేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇరుముణ్ణి విమానంలో కూడా తీసుకెళ్ళొచ్చని నిన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పారనమాట. సో ఇవి మూడు పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.